ప్రైమరీ స్కూల్ టీచర్స్ని వీడ్కోలు మరియు వెల్కమింగ్ పార్టీకి ఇచ్చేసి
ఏమని లింగాపూర్ డైరీ.
ముఖ్య అతిథిగా ఉన్నటువంటి Z P H S head master Venkataramana sir గారికి, అలాగే primary school head master Narsaiah sir గారికి, అలాగే వేదిక పైన ఉన్న పెద్దలకు, టీచర్స్కి మరియు పిల్లలందరికీ నా యొక్క నమస్కారములు.
డ్యాన్సులు చేయంగా నువ్వు తీయమే, డ్యాన్సులు చేయంగా మొత్తం నువ్వు,
ఇది నాకు తెలిసి చాలా
డ్యాన్సులు చేయంగా మొత్తం నేను.
ఒక మంచి పండగ వాతావరణం కనిపిస్తుంది. ఎందుకంటే ఏమన్నా టీచర్స్ టీచర్స్ మధ్యలో గొడవలు ఉన్న, పిల్లలకి పేరెంట్స్కి బాధ ఉన్న ఇలాంటి ఈవెంట్స్ మాత్రం జరగవు.
నెక్స్ట్ టైం మాట్లాడుతున్నాయి.
ఎందుకంటే వాస్తవంగా సీన్ సారు సీన్ సార్ గురించి అందరు చెప్తున్నారు, అది ఎంత చెప్పినా తక్కువనే. పిల్లలకి ఆయన ఒక టీచర్ కాదు, ఒక ఫ్రెండ్. ఫ్రెండ్ అయితేనే స్ట్రెంత్ పెరిగింది, లేకపోతే పెరగపోతుండే. ఎందుకంటే మా ఊర్లో మూడు ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి, ఇది మన ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. దా అవి నడవంగా కూడా దానికి డిస్టర్బెన్స్ లేకుండా కొత్తపేట, బాబాపూర్, ఖానాపూర్, ఇంకెక్కడికెలో ప్రణయశీల మేడం తరఫున ఆటోలో తీసుకురావడం, తీసుకుపోవడం వాస్తవంగా అందరి కృషి ఉంది. ప్రైమరీ స్కూల్ డెవలప్ అవడానికి అందరి కృషి ఉంది. ఎందుకంటే వాళ్ళు స్ట్రెంత్ పెంచుకున్నారు, వాళ్ళని అట్లనే కంటిన్యూ చేశారు. సిన్స్ సిక్స్ ఇయర్స్ నుంచి ఇంగ్లీష్ మీడియం చెప్తున్నారు అంటే వాళ్ళకి అవసరం లేదు కదా. వాళ్ళకి ఏ ఏ భాషలో చెప్పాలనో ఆ భాషలో చెప్పి పంపించేయచ్చు, మాకెందుకు అనిపించుకోవచ్చు. మరి నాకు తెలిసైతే ఈవెన్ కరోనా టైంలో కూడా పిల్లలకి, పిల్లల తల్లిదండ్రులకి ధైర్యం నింపుతూ ఇంటింటికి తిరిగి చదువులో డిస్టర్బెన్స్ రాకుండా ఈవెన్ ఆన్లైన్ టీవీలో చూసి నేర్చుకోమని చెప్పడం కూడా జరిగింది. లేడీ టీచర్ ప్రణయశీల మేడం కూడా ఆ టైంలో రావడము, తిరగడము, చెప్పడం అంటే అసమాసి కాదు. ఎందుకంటే ఆ కరోనా టైంలో భయపడతాం, బయటకు వెళ్ళడానికే భయపడతాము. ఇంటింటికి తిరిగి మోటివేట్ చేసి, ఎంకరేజ్ చేసి అమ్మా నాన్నలకు కూడా నచ్చజెప్పి చదువులు డిస్టర్బెన్స్ కాకుండా కాపాడినంటే really they are great teachers.
కనబడతావు కొంచెం ఏమే.
ఇక్కడ హై స్కూల్లో కూడా మేము ఏం చెప్పలేము, ఎందుకంటే వాతావరణం నాకు తెలిసి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుండే మా స్కూల్ వాతావరణంలో పిల్లలకి కాంపిటీషన్స్ కాదు, టీచర్స్కి కాంపిటీషన్ ఉంది. ఎవరికన్నా ఒక్కరికన్నా ఒక్కరు పేరు తెచ్చుకొని బయటకు వెళ్ళడానికి ఆ పేరు వట్టిగా రాదు. ఎందరి స్టూడెంట్స్ని ఇన్స్పైర్ చేసుకుంటే ఆ పేరు వస్తుందో అది మీ స్టూడెంట్స్కి టీచర్స్కి అందరికీ తెలుసు. మేము ఎవరి పేరు చెప్పినా అంటే చెప్ప.